ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ఇలా అధికారం రావడం కూడా అన్నగారు పాత్ర క్రియాశీలకమైన కీలకమైన తెలియజేస్తూ అన్నగారి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. పెద్దలు అందరూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే, రాజగోపాల్ రెడ్డి అయితే కానీ రేవంత్ రెడ్డి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. తప్పకుండా అన్నగారికి వస్తుందని మేము హృదయపూర్వకంగా ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఆయనకు ఎంపీ టికెట్ వస్తే మాత్రం ఈ తుంగతుర్తి నియోజకవర్గం పక్కన ఆరు నియోజకవర్గాలు భారీ మెజార్టీ, దాదాపు మాకు అనుకుంటున్న అంచనా 6 లక్షలు 5 లక్షల మెజార్టీ ఈజీగా రాబోతుంది.
మీ మనసులో ఇక్కడ నుంచి ఫుల్ మెజార్టీ తోటి గెలిపించాలి. ఇక్కడ లీడింగ్ మందుల సామేలు గారికి ఎంత లీడ్ వస్తుందో మీకు అంత లీడ్. మా తుంగతుర్తి నియోజకవర్గంలో మందుల సామేలు గారిని ఎంత లీడ్ తోటి గెలిపించినా, మా chamala kiran kumar reddy కూడా అంత లీడ్ తోటి గెలిపిస్తాం. కష్టపడి గెలిపిస్తాం, గెలుస్తాడు.
ఎందుకంత నమ్మకం ఆయన మీద మీకు?
మా ఆయనకే టికెట్ ఇవ్వాలి, ఆయనే గెలిపిస్తాం.
నమ్మకం ఉందా? ఇప్పటికే ఆయన వచ్చారు కాబట్టి
లేదండి.
బాధ్యతగా మమ్మల్ని గెలిపించినప్పుడు మా బాధ్యతగా వాళ్లకు కావాల్సినటువంటి పనులు చేయడం. మీకు ముఖ్యంగా ఇక్కడ మీరు చూస్తారు, మళ్ళీ ఇక్కడ చూస్తే యువకులు చూడండి ఎంత శాతం యువకులు ఇక్కడ. ఈ యువకులందరికీ కూడా ఉపాధి అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ వ్యవసాయము, అందరికీ 2-3 ఎకరాలు 5 ఎకరాల వ్యవసాయం ఉంటుంది. కానీ హైదరాబాద్లో పెద్ద పెద్ద అంటే చదువులు చదువుకొని కూడా ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఊర్లలో ఉండి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ అనేది పెట్టి వీళ్ళందరినీ ఒక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వీళ్ళకి స్కిల్ నేర్పించడమే కాకుండా ప్రాంతీయంగా కొన్ని ఉపాధి కల్పించేటువంటి సంస్థలను, ఇండస్ట్రీస్ని తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రతిదానికి హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్లో సబ్జెక్ట్ తీసుకున్నట్టయితే ఆయన గతంలో బీఆర్ఎస్ ఎంపీ, ఆయన బీఆర్ఎస్ ఎంపీ ఉన్నప్పుడు రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం కూడా ఉండే, అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండే. ఈరోజు ఈ అక్కలు అమ్మలక్కలు చెప్తున్నారు కదా, గత 20 ఏళ్ళ నుంచి మాకు ఇల్లే లేదని. ఇల్లే లేదంటే బూర నర్సయ్య గౌడ్ గారికి ఒక అవకాశం ఇచ్చిర్రు ఇక్కడ ప్రజలు. బూర నర్సయ్య గౌడ్ గారికి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఇక్కడ ప్రజల సమస్యలు పరిష్కారం అయినాయా లేదా?
మొదటిసారి ఆయన అడుగుతలేడు ఓటు, ఆల్రెడీ అడిగిండు ఓటు, పోయినసారి ఓడిపోయిండు, అంతకుముందు గెలిచిండు. మరి గెలిచినప్పుడు ఏం చేసిండు, ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఏదో బీజేపీలకు పోయిండు. బీజేపీ నేను అనేది ఏంటంటే రాముల వారు అందరికీ దేవుడే, మాకు దేవుడే రాముల వారు. మేము రాముల వారిని కొలుస్తాము. మేము ఆంజనేయ స్వామి గుడి కట్టించినాం ఇక్కడ, మాకు ఈ కట్టకి రాముల వారి గుడి ఉంది. మా ఊరంతా రాముల వారిని కొలుస్తాం మేము. రాజకీయాలకు రాముల వారికి ఏం లేదు, మేమంతా హిందువులము. మా ముస్లిం సోదరులు ఉంటే దర్గాలకు పోతారు, వాళ్ళు మసీదులకు పోతారు, క్రిస్టియన్ సోదరులు ఉంటే చర్చిలకు పోతారు. ఎవరి ఆలోచన వాళ్ళది. కాబట్టి కేవలం బీజేపీ ఈ మతతత్వ ఆలోచనతోటి ప్రజలను మభ్యపెట్టుడు అవసరం లేదు. మతం అనేది చాలా ఇంపార్టెంట్ మన
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.